అడ్వైజ్ ఏం చేస్తున్నా అంటే ముప్పై నిమిషాలు రోజు ఒక నడక సాగిస్తే మనం ఆరోగ్యం బాగుంటూ ఉంటుంది.
మీటింగ్ అయిపోయింది. చిన్న చిన్న.
తర్వాత యోగా అన్నది, మన వయసుకు పైబడిన వాళ్ళు యోగా ఎలాంటి అలా ఎక్సర్సైజ్ చేసుకుంటా ఉన్నా కానీ మనకు ఆరోగ్యం మనకు, ఎందుకంటే మనలో ఉన్న బోన్స్ డెన్సిటీ తగ్గిపోయి మన ఆస్టియోపోరోసిస్ అనే వస్తుంది కాబట్టి మనకు ఆ బోన్స్లో బలం లేకుండా పోతుంది. ఆ బలం లేకుండా పోవడం వల్ల ఏమైందంటే వీక్నెస్ ఆఫ్ బోన్స్ ఆ కావడం వల్ల మనం అడపదడపగా కింద పడిపోవడం జరుగుతుంది. Sir good morning sir, రండి సార్. వచ్చారు మన సీనియర్ సిటిజన్స్ వచ్చారు సార్. రండి sir please. Okay okay sir, okay sir, okay sir. నేను మాట్లాడుతాను
సార్ తీసుకొస్తాను సార్ మేము.
కూర్చోండి సార్. అదేవిధంగా మా హానరరీ ప్రెసిడెంట్ సుధాకర్ గారు కూడా వచ్చారు. Welcome sir. Senior citizens మేము చేశాం సార్. మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే సార్, ఈ ఒకటేమో హెల్ప్ ఏజ్ ఇండియా ద్వారా మనం దాదాపు ఆరు నెలలకు ఒకసారి అవగాహన కార్యక్రమాలు మనం తీసుకుంటాం. అక్కడున్న మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా అక్కడున్న senior citizen association.
Elders self help గ్రూప్స్ని form చేయడము, అలాగే అడ్వకసీ. నేను ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ రెండు రాష్ట్రాలకి కమిటీ ఆఫీసర్స్ని అపాయింట్ చేయాలి. ఒక మినిమం ఒక నలుగురు నుంచి ఐదుగురు వరకు. అందులో.
టీం వాళ్ళు చెప్పడం జరిగింది, టీం లీడర్ గారు. సీనియర్ సిటిజన్ యాక్ట్ యాక్చువల్గా సివిల్ కోర్టు పరిధిలో ఉండేది ఒకప్పుడు. ఇది సిఆర్పిసిలో చాప్టర్ నైన్ I think, ఆ చాప్టర్ మొత్తం తీసుకొచ్చి దీనిలో పెట్టడం జరిగింది. ఇక్కడ డైరెక్ట్గా అందులో నుంచి డిలీట్ చేశారు. అక్కడ ఏం జరిగిందంటే, ఇంతకుముందు సివిల్ కోర్టులో ఈ యాక్ట్ ఉన్నప్పుడు, ఈ రూల్స్ ఉన్నప్పుడు సీనియర్ సిటిజన్స్ రెగ్యులర్గా కోర్టు తిరిగి తొందరగా పరిష్కారం చేయించుకోలేకపోయారనే ఉద్దేశంతో ఇక్కడైతే డిలే అవుతుందని సెంట్రల్ గవర్నమెంట్ ఈ చట్టాన్ని కొత్తగా క్రియేట్ చేయడం జరిగింది. ఆ సిఆర్పిసిలో ఉన్న మొత్తం ఆ శిక్షణ అంతా తీసుకొచ్చి బయట సివిల్ కోర్టు పరిధి నుంచి తప్పించి ఆర్డీఓ పరిధిలోకి చైర్మన్గా నియమిస్తూ, ఆర్డీఓని చైర్మన్గా నియమిస్తూ ట్రిబ్యునల్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. నైంటీ డేస్లో క్లియర్ చేయాలనేది ఇది బేసిక్ కాన్సెప్ట్, తర్వాత ముఖ్య పరిణామం. సో టూ థౌజండ్ సెవెన్ తర్వాత చాలామందికి చట్టాల గురించి అవగాహన వచ్చే లోపలే టైం గడిచిపోయింది. అయినప్పటికీ మనము గత ఎయిట్ ఇయర్స్లో నేను అబ్జర్వ్ చేస్తే యాజ్ ఆర్డీఓగా చాలా మార్పులు జరిగినాయి.
సో దీంట్లో మేజర్గా ఫస్ట్ కన్సల్టేషన్ ఆఫీసర్ అనే ప్రశ్న ఇక్కడ ఇబ్బంది ఏమొచ్చిందంటే, కన్సల్టేషన్ ఆఫీసర్ అనగానే చాలామంది నేను ఫస్ట్లో చూశాను, ఫస్ట్ ఆర్డీఓ పనిచేసినప్పుడు అపాయింట్ చేద్దామన్నప్పుడు ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తులు రావడం, వాళ్ళు వచ్చి ఇక్కడ నిష్పక్షపాతంగా జడ్జ్మెంట్ రిపోర్ట్ ఇవ్వకపోవడం, కొంతమందిని అక్కడనే అక్కడక్కడనే వాళ్ళు బయట పంపించేయడం, అసలు ఏం వినకుండా డైరెక్ట్ వీళ్ళు మనకు సంబంధించిన వాళ్ళు కాదని బయట పంపించేసి ఫాల్స్ కేసు అని మాకు రిపోర్ట్ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఆ సందర్భంలో నాకు ఏమనిపించిందంటే అసలు కన్సలేషన్ ఆఫీసర్ ఎవరు ఎవరిని అపాయింట్ చేయాలి, ఎలాంటి క్వాలిఫికేషన్ ఉండాలి అనేది క్వశ్చన్ మార్క్ అయిపోయింది. అక్కడ న్యాయం జరగకుండా అదొక అడ్డు, ఒక మిడిల్ మ్యాన్ లాగా అయిపోయింది. సో ఆ స్టేజ్లో చాలా ఆలోచించి కొంతమందిని అపాయింట్ చేయడం జరిగింది, వాళ్ళు తీసుకొని ముందుకు వెళ్ళడం జరిగింది. సో ఇక్కడ వచ్చిన తర్వాత ఎలక్షన్స్ మేజర్గా ఆదిలాబాద్ ఉండడం వల్ల వీటి మీద ఫోకస్ చేయలేదు అప్పుడు. ఆ తర్వాత వెంట వెంటనే కేసెస్ డిస్పోజ్ చేయడం జరిగింది. వీలైతే నేను కొంతమంది రాలేని పరిస్థితిలో ఉంటే ఫీల్డ్లోకి వెళ్ళి కూడా డిస్పోజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఇంతకుముందు చెప్తున్నట్టు కొన్ని పాయింట్స్ ఉన్నాయి. ముఖ్యంగా ఈ చట్టంలో ఉన్న ముఖ్య అంశం ఏంటంటే petitioner parents and senior citizens, ఈ కాన్సెప్ట్ చాలా గుర్తుంచుకోవాలి. పేరెంట్స్ రావచ్చు, సీనియర్ సిటిజన్స్ రావచ్చు. వైట్ పేపర్ మీద రాసి ఇవ్వచ్చు, రాయకుంటే మా ఆఫీస్లో సిబ్బంది ఉండి రాయిస్తారు. ఇది కూడా చేయలేకుంటే ఆన్లైన్లో అప్లై చేయడానికి ఒక అవకాశం ఉంది. దీంట్లో అడ్వకేట్స్ కలు లేదు. సివిల్ కోర్టు పరిధి ఉన్న, సివిల్ కోర్టులో ఈక్వల్ అధికారం ఉన్న అడ్వకేట్స్కి అధికారం లేదు. సో చాలామంది కొడుకులు ఏం చేస్తున్నారంటే మొత్తం ప్రజెంటేషన్ మంచి చేయాలని చెప్పేసి అడ్వకేట్స్ రాయించుకొని వస్తున్నారు.
Yes.
అది ఎందుకంటే పర్ఫెక్ట్గా రాయాలి, ఎక్కడ పొల్లు పోవద్దు అనేది తీసుకొని వస్తున్నారు. కానీ advocates are not permitted to argue. సరే, ఒక వస్తే జస్ట్ అలా కూర్చోబెట్టి ఉంచడం. నేనైతే ఫస్ట్లో అయితే అసలు అడ్వకేట్స్ ఛాంబర్లోకి ఎంటర్ కానివ్వలేదు. సో అడ్వకేట్స్ లేకపోవడం ఒకటి, పిల్లలకు అప్పీల్ లేదు. పేరెంట్స్కు సీనియర్ సిటిజన్స్కే ఆర్డీఓ గారు ఇచ్చిన ఆర్డర్ను, చైర్మన్ గారు ఇచ్చిన ఆర్డర్ ఒకవేళ నచ్చకుంటే అప్పీల్ చేసుకునే అధికారం ఉంది. ప్రాపర్టీస్ ఇష్యూ వచ్చేసరికి టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్ నైన్టీన్లో కొన్ని జడ్జిమెంట్స్ ఇవ్వడం జరిగింది, నేను కూడా ఇవ్వడం జరిగింది క్యాన్సిల్ చేస్తూ. అయితే హైకోర్టులో వచ్చిన డైరెక్షన్ ఏమొచ్చిందంటే, మీరు ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ చేస్తున్న సందర్భంలో నన్ను చూసుకోవడానికి అంటే మెయింటైన్ చేయడానికి, వెల్ఫేర్ నా బాగోగులు చూసుకోవడానికి ఖచ్చితంగా ఇది ఇస్తున్నా అనేది ఒక వర్డ్ రాయమని చెప్పడం జరిగింది, దాంట్లో ఇన్కార్పొరేట్ చేయాల్సింది. సో అన్ఫార్చునేట్లీ ఏమైందంటే మనకి ఇప్పుడు ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ కావడం వల్ల ఆ మాన్యువల్ రిజిస్ట్రేషన్స్ అయితేనే మనం ఆ వర్డ్స్ని యాడ్ చేయవచ్చు.